Welcome to Sridevi channel. చూసారా, ఈరోజు అయితే ఇంకా మేము సండే అండి. మేము ప్రతి సండే రోజు ఇంకా స్లాబ్ పైకి వచ్చేసి స్లాబ్ పైకి వచ్చేసి మేము ఇట్లా మొక్కలన్నీ క్లీన్ చేస్తాము. ఇంక ఈరోజు అయితే అన్ని కనకాంబరాల మొక్కల్ని మంచిగా క్లీన్ చేసేసి ఇదిగో చూడండి, ఇట్లా మేము మట్టి అంతా తీసేస్తున్నాము. మట్టి తీసేసి క్లియర్గా అంటే ఒక సగం వరకు అండి, టప్లో సగం వరకు మట్టి తీయాలి. తీసిన తర్వాత మనం మంచిగా కంపోస్ట్ వేసుకోవాలి. ఎందుకంటే మనకిప్పుడు సమ్మర్ వస్తుంది కదండి, ఈ సమ్మర్లో మనకు మొక్కలు కాపాడుకోవాలంటే ఏ మొక్కలైనా సరే మీరు ఇట్లనే క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకొని మంచిగా కంపోస్ట్ వేసుకొని పెట్టుకోవాలండి. లేకపోతే మన మొక్కలన్నీ ఎండిపోతాయి కదా. ఇట్లా అంతా తవ్వాలండి. ఫస్ట్ అయితే నేను తవ్వి ఇదిగో చూడండి, మట్టిని అయితే చాలా మట్టి తీసేసాను మొక్కల్లో నుంచి అంతా. ఇట్లా మట్టిని తీసేసి మళ్ళీ మనం కలుపు మొక్కలు ఏం లేకుండా క్లియర్గా చేసుకోవాలి. ఇంకా ఈ పూసిపోతాయి కదా, ఇట్లా చూడండి, పూసిపోయిన వాటిని కూడా మనం ఇలాంటి వాటిని అన్నిటిని తీసేయాలి. ఇదిగోండి, ఇట్లా పూసిపోయిన వాటిని అన్నిటిని విరిచేయాలన్నట్టు. ఇట్లా విరిసేసి ఇంకా మనం ఇదిగోండి ఇట్లా ఎండిపోయిన ఈ పువ్వులు పూసిన వాటిని మాత్రం అస్సలు ఉంచొద్దు. ఉంచితే మళ్ళీ మనకు పువ్వులు రావన్నట్టు తొందరగా. అందు గురించి ఇంకా అన్ని ప్రతి ఒక్క చెట్టును చూడండి, చాలా ఉన్నాయండి కనకాంబరాలు. నా దగ్గర ఒక లైన్ మొత్తం పెట్టేసుకున్నాండి నేనైతే. ఇంకా ఇదిగోండి, ఇంకా నేను అంకుల్ ఇద్దరం అయితే పైకి వచ్చేసి కంప్లీట్గా మొక్కలన్నీ మేము తవ్వేస్తాము ప్రతి వారం. కొంచెం కష్టం అనుకోకుండా సరదాగా హ్యాపీగా మార్నింగ్ మార్నింగ్ లేచి పైకి వచ్చేస్తే కూడా చాలా బాగుంటుందండి. హెల్త్ కూడా బాగుంటుంది కదా మనకి ఇట్లా పని చేసుకుంటే. ఇంకా ఇలాంటి పని మనకు దొరకడమే అదృష్టం అనుకోవాలి, మొక్కల పని. మీరు ఇలా మొక్కల పనులు కొన్ని చేసుకోండి స్లాబ్ల పైన, మీకు బీపీలు షుగర్లు కూడా ఉండవు. ఎంత హెల్దీగా ఉంటామంటే ఇంకా అంత హెల్దీగా ఉంటామండి.
కంపోస్ట్.
నేను మంచిగా ఇది టూ త్రీ మంత్స్ కంపోస్ట్ అండి, ఇది రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని మనం ఒక్కొక్కసారి నేనైతే ఎండబోస్తాను. ఇప్పుడు ఎక్కువ అయిపోతే ఒక నాలుగైదు బకెట్లు అయింది నా దగ్గర. కొన్ని రెండు బకెట్లు అయితే ఎండబోసేసి పోతా. ఇంక ఇవైతే నేను ఇప్పుడు ఇట్లనే వేసేస్తున్నా, ఎందుకంటే చాలా రోజులు అయిపోయిన కంపోస్ట్ని మనం పచ్చిది కూడా వేసుకోవచ్చు, మొక్కలకు కూడా బాగుంటుంది. ఇదిగో చూడండి, ఇప్పుడు నేను ఇప్పుడు మేమైతే కంపోస్ట్ వేస్తున్నాం చూడండి. ఇట్లా కంపోస్ట్ వేసుకోవాలి. ఇప్పుడైతే మార్నింగ్ అండి, ఇది మార్నింగ్ అంటే సెవెన్ అట్లా అవుతుంది అంతే. మేము పైకే లేచి ఇంకా పైకి వచ్చేసినాం అన్నట్టు స్లాబ్ పైకి మొక్కల పని చేద్దామనేసి. మార్నింగ్ మార్నింగ్ అయితే మనకు ఇసుక ఉండదు అన్నట్టు, మనం కూడా హెల్దీగా ఉంటాం. ఇంకా వాకింగ్లు అవన్నీ చేయకుండా కూడా ఇలాంటివి చేసుకోవచ్చు అన్నట్టు ఒకరోజు మనం.
ఇట్లా అన్ని కంపోస్ట్ వేసేస్తున్నాను చూడండి. ఇంకా ఈసారి ఇట్లా కంపోస్టులన్నీ మనం ఫిబ్రవరిలో వేసుకుంటే మనకు ఎండాకాలం ఇంకా పూలు అయితే ఇప్పుడు ఎప్పుడు పూస్తూనే ఉంటాయి. ఈ పువ్వులు ఎప్పుడు మన మేడల పైన కాబట్టి మనకి ఎక్కువ పూస్తాయి అన్నట్టు. ఎందుకంటే మనం ఎప్పుడు వాటర్ పోస్తూ ఉంటాం కదా వీటికి సమ్మర్లో కూడా. కొంచెం కంపోస్ట్ వేసి ఇంకా అన్నిటికీ పైనుంచి మళ్ళీ మట్టి చల్లేసుకోవాలన్నట్టు. కంపోస్ట్ ఎప్పుడు పైన ఉంచకూడదు, ఉంచితే మనకు సమ్మర్లో అన్ని చీమలు వచ్చేస్తాయి అన్నట్టు. ఇలాంటి మొక్కలకైతే కొంచెం ఇట్లా ఆకులు ఉంటాయి కదండి, ఎండిపోయిన ఆకులన్నీ తీసేసేయండి, మళ్ళీ ఫ్రెష్గా వస్తాయి అన్నట్టు ఆకులు. కొన్ని మొక్కలు ఒకేలాగా అన్నీ మనకు పెరగవు, కొన్ని మామూలుగా పెరిగినప్పుడు వాటిని కూడా మనం కంపోస్ట్ వేసి ఇంకా పైనుంచి మట్టి వేసుకుంటే మనకు మొక్కలు మళ్ళీ ఫ్రెష్గా వస్తాయి అన్నట్టు. మీ దగ్గర ఒకవేళ కొన్ని మొక్కలు ఉంటాయి కదండి, ఒకటి రెండు మొక్కలు ఉన్న వాళ్ళు వాళ్ళు కంపోస్ట్ ఎట్లాగో తయారు చేసుకోరు కాబట్టి ఒకవేళ వర్మీ కంపోస్ట్ కానీ లేకపోతే ఇట్లా మనకు ఫ్లవర్స్ గురించి వేసేవి కొన్ని పౌడర్స్ అమ్ముతారు కదండి నర్సరీలో, అవి తెచ్చి కూడా మీరు వేసుకోవచ్చు. వేస్తాం దాంట్లో అవి తెచ్చి వేసుకోవచ్చు. మళ్ళీ లేకపోతే మీరు ఇట్లాగే కేలా పండ్లు, అరటి పండ్లు ఉంటాయి కదండి, అరటి పండు తొక్కలు, సంత్రా పండ్లు సమ్మర్లో తింటుంటారు కదా, వాటిని తీసుకొచ్చేసి ఇట్లా వాటర్ మిలన్ అలాంటివి తింటారు కదండి, ఆ తొక్కల్ని తీసుకొచ్చేసి ఇట్లా పక్కకి చెట్టుకి కొంచెం దూరంగా కొంచెం తవ్వి దాంట్లో పెట్టి మట్టి పూడ్చేయాలండి. పూడ్చేస్తే మీకు మొక్కలన్నీ ఇంకా కూల్గా ఉంటాయి అన్నట్టు, అవి ఎండిపోకుండా ఉంటాయి. ఇంకా వాటరు మనం కంపోస్ట్ వేసిన రోజైతే లైట్గా ఒక్క మగ్గులో తీసుకొని అంతటా చల్లేసేయాలండి మట్టి పైన. ఇంకా తర్వాత మనం మట్ నీళ్లు పోయకూడదు, ఒక రోజు అంతా పోయకుండా ఉంచండి, తర్వాత మీరు నీళ్లు పోసుకోండి. మనం కంపోస్ట్ అంతా వేసిన తర్వాత ఇదిగో చూడండి, నేను వాటర్ బాటిల్ని, ఇది మన అదే టూ లీటర్స్ అండి నూనె క్యాన్, ఇది ఆయిల్ క్యాన్ని ఇలా కట్ చేసుకుని దీన్ని ఈ చిన్న రంధ్రాలు చూడండి ఇక్కడ నుంచి పెట్టాను, ఇక్కడ ఒకటి ఇటు సైడ్ ఒకటి, రెండు రంధ్రాలు పెట్టేసి మన ఇదే ఇయర్ బడ్స్ ఉంటాయి కదండి, ఇయర్ బడ్స్ని దీంట్లో దూరా దూరుతున్నాను నేను. ఇదిగో చూడండి, ఇట్లా ఇట్లా మనం దీంట్లోకి ఇట్లా దూరేస్తే ఒక చిన్న చిన్నగా అంటే కొంచెం కొంచెం వాటర్ పడుతూ ఉంటుంది అన్నట్టు. అది నేను వాటర్ పోసినప్పుడల్లా దీన్ని నింపేస్తాను ఇక్కడ నుంచి, అంటే నేను పైనుంచి మూత తీసే నింపేస్తున్నాను. ఇట్లా మూత తీసేసి నింపేస్తే మంచిగా దీనికి పదును ఉంటుంది అన్నట్టు. ఎప్పుడు తడి ఉండాలి. ఇప్పుడు ఎండాకాలం వచ్చేసింది కాబట్టి మొక్కలకు మనం కొంచెం కొంచెం కానీ తడి ఉండేటట్టుగా చూసుకోవాలండి. తడి ఉంటే ఇంకా మనకి ఎప్పుడు చెట్లు ఎండిపోకుండా ఉంటాయి, పువ్వులు బాగా వస్తాయి మొక్కలకి. ఇదిగో చూడండి, పువ్వులు అయితే ఎన్ని పువ్వులు వచ్చాయో, చాలా పువ్వులు వచ్చాయి. మీకు నేను అన్ని మొక్కలు చూపిస్తాను చూడండి. మనకు ఇప్పుడు పాత మట్టి అని మీరు ఏం ఆలోచించకండి, పాత మట్టి అయినా సరే పాత మట్టిని కూడా మళ్ళీ మనం ఫ్రెష్గా కంపోస్ట్ వేసిన తర్వాత పైనుంచి వేసేయాలి. వేసేస్తే ఇంకా మనకు మొక్కలు మంచిగా వస్తాయండి. ఎందుకంటే కంపోస్టే కదా మనకు మొక్కలకు బలం ఇచ్చేదంటేనే కంపోస్టు, అంటే ఎరువులు.
ఎరువులు వేసుకున్నట్టుగా మనకు ఊర్లో పొలాలకు ఎట్లా ఎరువులు వేస్తారు అట్లనే మనం కూడా సేమ్ అప్పుడప్పుడు వేసుకుంటూ ఉండాలి. ఇంకా ఎండాకాలం వస్తుంది అనంగా అయితే మనం చాలా హుషారుగా ఉండాలండి, మొక్కల్ని కాపాడుకోవాలి కాబట్టి. ఇంకా అన్నిటికీ కంపోస్ట్ వేసుకొని బాటిల్ వాటర్ ఇట్లా పెట్టుకోవాలి. ఇట్లా బాటిల్ వాటర్ పెట్టుకుంటే ఇంకా ఈ వాటర్కి ఇక్కడ నుంచి నేను పెట్టాను. ఇప్పుడు వాటర్ నింపుతానండి ఇందులో. నింపితే ఇక్కడ నుంచి డ్రాప్స్ డ్రాప్స్ పడతాయి అన్నట్టు. ఇంకా పడుకుంటూ మనకు మొక్కలు కదా చూడండి ఎట్లా పడుతున్నాయో ఇట్లా పడతాయి అన్నట్టు. పడుకుంటూ ఇంకా అవి పచ్చిగా ఉంటాయి అన్నట్టు. వాటర్ మొక్కలకు పోసిన తర్వాత మీరు అన్నీ ఒకసారి బాటిల్స్ అన్నీ పైపు పెట్టేసి నింపేసి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోతే ఇంకప్పుడు అవి మంచిగా మనకు ఎంత చక్కగా వాటర్ పడుకుంటూ ఇంకా ఒక రోజు మనం ఒకవేళ ఎక్కడన్నా ఊరికి వెళ్తాం కదండి, సమ్మర్లో మనకు ఫంక్షన్స్ అన్నీ వస్తుంటాయి, అప్పుడు కూడా అవన్నీ మనకు మంచిగా పచ్చి ఉంటుంది అన్నట్టు మొక్కలకు. ఒక రోజు నీళ్ళు వేయకున్నా బాటిల్ అయితే తప్పకుండా పెట్టుకోండి. నేనైతే చాలా ఇప్పుడు ఇంకా అన్నిట్లలో బాటిల్స్ పెట్టేస్తాను. ఎంత బాగున్నాయి కదండి. ఈ మొక్క ఇట్లా ఎట్లా వచ్చిందో మీకు చెప్తాను వినండి ఒకసారి. ఇప్పుడు మనము ఒక మనం చిన్న ఒక ఈ మొక్కను పెట్టుకుంటాం కదండి. నేను ఇంతకుముందు కూడా మీకు ఒక వీడియో చూపించాను చూడండి, ఒక్క మొక్కని మనం పది మొక్కలు ఎలా చేసుకోవాలనేది ఆ వీడియో కూడా ఉంది. ఇప్పుడు ఇది ఒకే మొక్క అండి, ఇది ఒకటే మొక్క. ఇది ఇది ఇన్ని కొమ్మలు ఎట్లా వచ్చినాయంటే నేను దీనికి పించింగ్ చేసినండి. మొక్క కొంచెం పెరిగిన తర్వాత చిన్న మొక్క కొంచెం పెరుగుతుంది కదా, ఇప్పుడు ఇట్లా ఉంటుంది చూడండి. ఇట్లా ఉన్న మొక్కని నేను దీంట్లో నుంచి ఇట్లా ఆకులు తీసేసాను అన్నట్టు. దీన్ని ఇదిగో చూడండి, ఇట్లా పించింగ్ చేసేసిన. ఈ ఇట్లా తీసేసినప్పుడు మనకు ఇంకా పక్క అన్ని స్టెమ్స్ వస్తాయి అన్నట్టు. ఇట్లా స్టెమ్స్ వచ్చేసి మొక్క పెద్దగా అవుతుంది. ఇవన్నీ చూడండి, ఇట్లా స్టెమ్స్ రావాలంటే ఒక్క ఒక్క కొమ్మలో నుంచి ఇంకా కొమ్మలు రావాలనుకుంటే మీరు ఎప్పుడైనా కానీ దాన్ని కొంచెం చిన్నగా ఈ పైన కొంచెం చిన్న పించింగ్ చేసేయాలి. ఇట్లా పించింగ్ చేసేస్తే మీకు మళ్ళీ ఇట్లా అన్ని మొక్కలు వస్తాయి, కొమ్మలు అంటే స్టెమ్స్ ఎక్కువ వస్తాయి అన్నట్టు. ఇప్పుడు ఇదిగో చూడండి స్టెమ్స్ ఎట్లా వచ్చాయి, దీనికి ఎన్ని పూలు వచ్చినాయి చూడండి. ఇట్లా స్టెమ్స్ రావాలంటే మీరు పించింగ్ చేసుకోండి మొక్కలని. మళ్ళీ కంపోస్ట్ వేసిన తర్వాత మనం ఇందులో నుంచి తీసిన మట్టే వేస్తున్నాను నేనైతే. ఇప్పుడు ఇప్పుడు మనం ఈ మొక్కల్లో నుంచి తీసిన మట్టినే మళ్ళీ మేము పైనుంచి కొంచెం వేసేస్తున్నాం అన్నట్టు. ఎందుకంటే కంపోస్ట్ ఉండొద్దు కదండి, పైనుంచి కంపోస్ట్ ఉంటే మనకు అందులో అంత కొంచెం మెల్లి బాక్స్ ఇట్లా ఏం ఉండవు. ఇప్పుడైతే మనకు వాటర్లో వెళ్ళిపోతాయి అవి, కానీ చెప్పలేము కదా ఏమైనా ఉంటే మళ్ళీ వాటికి చీమలు వస్తాయి అన్నట్టు. చీమలు రాకుండా కాపాడుకోవాలి. ఇంకా మనం ఇట్లా లక్ష్మణ్ రేఖ లాంటిది కూడా పైనుంచి వేసుకోవాలి. విటమిన్స్ పౌడర్స్ కూడా వేసుకోవాలండి అప్పుడప్పుడు. నేను చూపిస్తాను మీకు చీమల పౌడర్ కూడా నేను ఒకటి తెచ్చాను ఆర్గానిక్గా, ఆ పౌడర్ కూడా మీకు నేను చూపిస్తాను. అది కూడా మీరు సమ్మర్లో మొక్కలపైన చల్లుకుంటూ ఉండాలి. చల్లుకుంటే మీకు ఇంకా అది చీమలు రావన్నట్టు మొక్కలకి.
మళ్ళీ పూర్తిగా మనము ఆ కంపోస్ట్ కనపడకుండా మట్టి వేసేసుకోవాలి. అంటే ఈ మట్టి కూడా ఖాళీ మట్టి వేయకూడదండి, మనం కోకోపీట్ కలిపిన మట్టి వేసుకోవాలి. లేకపోతే కంపోస్టు మనకు ఇప్పుడు ఇట్లా ఏపపిండి కలిపిన మట్టే మా దగ్గర ఉంటుంది కాబట్టి మేము అదే మట్టిని వేసుకుంటాం అన్నట్టు పైనుంచి. మీరు ఉట్టిదే ఎర్రమట్టి వేసిర్రు అనుకోండి, గట్టిగా అయిపోతుంది అన్నట్టు మొక్కలన్నీ. గట్టిగా అయిపోతే మళ్ళీ ఆ మొక్కలు మీకు సరిగా పెరగవు అవి. ఎప్పుడైనా కానీ మనకు మట్టిలో నుంచి ఇట్లా పగుళ్ళు వస్తాయి కదా, పగుళ్ళు పగులుగా రాకూడదు అన్నట్టు, మంచిగా ఇట్లా పొడి పొడిగా ఉండాలి మట్టి. మీరు కొంచెమే నీళ్ళు, కొంచెం నీళ్ళు చల్లుకోవాలండి. ఇట్లా ఎక్కువ నీళ్ళు చల్లకూడదు, కొంచెం నీళ్ళు చల్లాలి. ఎందుకంటే ఇప్పుడే కంపోస్ట్ వేసాం కాబట్టి మొక్కలు కొంచెం కదిలి ఉంటాయి కదా, అందు గురించి కొంచెం నీళ్ళు వేసుకోవాలి ఇట్లా. ఒక రోజంతా నీళ్ళు వేయకండి ఇంకా, ఎందుకంటే కంపోస్ట్ పచ్చిగా ఉంది కాబట్టి. ఇట్లా మొక్కలు ఉన్నాయండి. ఈ రెండు రకాల మొక్కల్లో ఒకటైతే గింజలు రాకుండా మనకు వస్తాయి కదండి నర్సరీలో తెచ్చినవి అవి. ఇంక ఇవైతే గింజలు అవుతాయండి. ఇవి మా పాప వాళ్ళ అత్తయ్య గారు నాకు ఊరు నుంచి తెచ్చిచ్చారు ఈ చెట్లని. ఇంకా మా వదిన ఊరు నుంచి తెచ్చిస్తే నేను అన్ని కొన్ని నాటేసినండి. కొన్ని అయితే మనకు ఫస్ట్ నర్సరీ నుంచి తెచ్చినవే మనం ఎక్స్ట్రా చేసుకున్నాను కదా నేను ఆ మొక్కలు. ఇంకో ఇదిగోండి, ఇవన్నీ అయితే నర్సరీ నుంచి తెచ్చినాయి. నేను ఒకదానికి కొన్ని కొన్ని ఎక్స్ట్రా చేశానండి ఈ మొక్కలన్నీ. ఇవన్నీ ఆ మొక్కలు. ఇంకా కొన్ని మొక్కలు ఒక నాలుగైదు ఐదారు మొక్కలు అయితే నాకు ఊరు నుంచి తెచ్చినాయి మంచిగా బతికినాయండి అవి. అంటే కొన్ని నేను మర్చిపోయానండి, తెచ్చి కూడా పెట్టుకోకుండా మర్చిపోయినాం మేము. ఇంకా చూడండి ఈ మొక్కలు అయితే ఎంత బాగా వచ్చేసినాయో. ఇప్పుడైతే ఈ మొక్కల పని నాకు క్లియర్ అయిందండి. ఇంక ఈ సమ్మర్లో నాకు అన్ని పువ్వులే పువ్వులు. మీరు కూడా ఇలాగే పూయించుకుంటారని నేను ఆశిస్తూ ఇంకా ఈ వీడియో చేస్తున్నానండి నేను. ఇంకా ఈ వీడియో అయితే మీకు నచ్చిందనే అనుకుంటాను. నచ్చితే మా వీడియోని ఒక లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మా వీడియో చూసినందుకు అందరికీ ధన్యవాదములు.